హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ Vijay Kumar. ఆర్మీ స్కూల్ టీచర్ జాబ్స్ కి సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం స్టెప్ బై స్టెప్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో అలాగే మరి వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఈ యొక్క నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆర్మీ స్కూల్ టీచర్ జాబ్స్ కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. సో దీనికి కావలసినటువంటి అర్హతలు ఏమిటి, పరీక్షా విధానం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి అంశాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే కనుక దీనికి టెట్ కానీ CTET కానీ క్వాలిఫై అవసరం లేదు, సి టెట్ CTET అనేది అవసరం లేదు అనేటటువంటి అంశాన్ని ఇక్కడ మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మనకు నిన్నటి నుంచే ఒక గత రెండు రోజుల నుంచే దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ కావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే దీన్ని ఏమని పిలుస్తారంటే కనుక army public school teacher jobs మీరు పొందాలి అంటే కనుక ఫస్ట్ మీరు ఒక టెస్ట్ రాయాల్సి ఉంటుంది. ఆ టెస్ట్ పేరు ఏంటంటే గనక సార్ ఇక్కడ చూడండి, ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ అని అంటాం, OST అని చెప్పేసి అంటాం. ఈ OST టెస్ట్ రాసినటువంటి వాళ్ళకి ఒక స్కోర్ కార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క స్కోర్ కార్డ్ యొక్క వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మొన్న మీరు కేజీబీవీలో మరి మామూలుగా ఆ యొక్క రాసినటువంటి ఏదైతే మార్కులు ఎంట్రన్స్ రాసినటువంటి ఎగ్జామ్ మార్కులు టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఏ విధంగా ఉంటుందో, సో ఇక్కడ కూడా మనకు అలాగే ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ OST అనేది మనకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. సో ఈ యొక్క స్కోర్ కార్డు పెట్టుకొని మనం నెక్స్ట్ ఏం చేయాలి సార్ అంటే కనుక, సో మనకు ఇందులో వచ్చినటువంటి మార్కులని బేస్ చేసుకొని ఆర్మీ పబ్లిక్ స్కూల్లో ఎక్కడైతే మనకు ఎప్పుడైనా జాబ్స్ నోటిఫికేషన్ పడినప్పుడు ఆ యొక్క స్కూల్స్కి వెళ్ళి మనము మన యొక్క స్కోర్ కార్డు చూపించినట్లయితే మనకు కొంత బేసిక్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అనేవి వేసి వాళ్ళు మనకు ఆ యొక్క మార్కుల ఆధారంగా, అంటే స్కోర్ కార్డులో వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే మనకు జాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది గుర్తు పెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? సో మీకు ఇక్కడ క్లారిటీ అయితే వచ్చింది. సో OST ఎగ్జామ్ అంటే ఏంటి, సో మనకు అది లైఫ్ టైం ఉంటుంది. సో మనకు దాని తర్వాత మనకు ఆర్మీ పబ్లిక్ స్కూల్స్ లో ఎక్కడైనా సరే ఆ యొక్క పోస్టులు పడినప్పుడు మనం అప్లై చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? Are you clear? Right. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మరి ఏ విధంగా ఉంటుంది సార్ ఈ యొక్క ఎగ్జామ్ ఎట్లా ఉంటుంది, మేము ఎలా రాయాలి ఏంటనేది ఇక్కడ మీకు చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, మనకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే కనుక ట్వంటీ థర్డ్ నుంచి అండి, నవంబర్ లో ఉంటుంది ఎగ్జామ్ అయితే. మనకు నవంబర్ మంత్ లో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే ఉంటుందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో OST మనకు OST క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ ఖచ్చితంగా మనకు ఈ యొక్క స్కోర్ కార్డు తీసుకొని తర్వాత మనకు ఉన్నటువంటి మరి పోస్టులకి మనం అప్లై చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. రైట్, ఇక ఇంటర్వ్యూ ఉంటుంది చెప్పాను. సో మనకు ఆ యొక్క పోస్టులు పడినప్పుడు అదే సంబంధిత స్కూల్లో మనకు ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అనగానే మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. బేసిక్ క్వశ్చన్స్ అక్కడ అడగడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఈ యొక్క స్కోర్ కార్డు మార్కులను బేస్ చేసుకుని మనకు మరి జాబ్ అనేది ఇస్తారు అని చెప్పేసి గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఆన్లైన్ ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో మనకు ఆన్లైన్ ఎగ్జామ్ లో ఖచ్చితంగా మరి దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే మనం రాయాలి. సరే, ఇది తెలుగు మీడియంలో రాసుకోవచ్చా అని చెప్పేసి మరికొంతమందికి డౌట్ అయితే ఉంటుంది. ఇది టోటల్ గా హిందీ అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది క్వశ్చన్ పేపరు. మీరు CTET ఎగ్జామ్ రాసినటువంటి ఎక్స్పీరియన్స్ మీకు ఉంటే గనక సేమ్ ఆల్మోస్ట్ అదే తీరులో, అంటే కొంత సిలబస్ అదే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అండ్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి, అది మీకు ఇప్పుడు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మరి క్వాలిఫికేషన్ క్రైటీరియా ఏ విధంగా ఉండాలి సార్, అర్హత ఎలా ఉండాలంటే ఇక్కడ చూడండి, అసలు ఇక్కడ ఉండేటటువంటి పోస్టులు ఏంటంటే గనక పీజీటీ అండి, టీజీటీ గ్రాడ్యుయేషన్ ఒకటి, అలాగే పిఆర్టీ పిఆర్టీ అంటాం దీనికి గ్రాడ్యుయేషన్. అయితే టీజీటీ పిఆర్టీకి రెండింటికి కూడా గ్రాడ్యుయేషన్ అడుగుతున్నాడు, పీజీటీకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అడుగుతున్నాడు. ఫిఫ్టీ పర్సెంట్ తో మనం పాస్ అయ్యి ఉండాలి, ఇటు గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ తో మనం పాస్ అయ్యి ఉండాలన్నమాట. అయితే మనకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ తో పాటు పీజీటీకి అయితే బిఎడ్ ఉండాలి, అలాగే టీజీటీకి కూడా ఆ డిగ్రీతో పాటు బిఎడ్ ఉండాలి, అలాగే పిఆర్టీకి కూడా అంటే ప్రైమరీ లెవెల్ టీచర్ కి కూడా ఇక్కడ చూడండి డిఎడ్ తో పాటు ఏమంటుందంటే డిఎడ్ తో పాటు ఇక్కడ డిగ్రీ ఉండాలండి. అంటే ఇంటరు డిఎడ్ ఉంటే నేను అప్లై చేస్తా అంటే కుదరదు, మీకు ఇంటర్ ఉండాలి, డిఎడ్ ఉండాలి, అలాగే డిగ్రీ కూడా ఉండాలి అన్నట్లుగా ఇక్కడ క్లియర్ గా మరి క్వాలిఫికేషన్స్ దగ్గర మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే చూసినట్లయితే మనకు ఇంకా ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేయడం చూ ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు సి టెట్ కానీ CTET కానీ అవసరం లేదు అంటూ చాలా క్లియర్ గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అదే నేను thumbnail లో కూడా పెట్టాను, మీరు చూసే ఉంటారు. CTET కానీ TET is not mandatory for appearing in the online screening test అని క్లియర్ గా మెన్షన్ చేశారనమాట. ఓకేనా, are you clear? Right. ఇక నెక్స్ట్ చూద్దాం మనము ఏజ్ రిలాక్సేషన్ కి సంబంధించి మనకు ఫార్టీ ఇయర్స్ వరకు అడిగారు. సో ఫార్టీ ఇయర్స్ వరకు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు, వాళ్లకు మరి ఈ అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. అలాగే చూసినట్లయితే మరి దీనికి సంబంధించినటువంటి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామ్ ఎక్కడ రాయాలి అనేటటువంటి అంశాలను కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, మనకు రిజిస్ట్రేషన్ అనేది మనకు సెప్టెంబర్ పదో తారీఖు నుంచి స్టార్ట్ అయిపోయిందండి. మనకు ఎగ్జామినేషన్ అనేది నవంబర్ లో ఉంటుంది అన్నట్లుగా ఇక్కడ వీళ్ళైతే డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది.
ఆర్మీ పబ్లిక్ స్కూల్స్ యొక్క OST ఎగ్జామ్ కి అయితే చాలా మంది అప్లై చెయ్యరు. ఇది ఒక మంచి అవకాశము కాబట్టి మీరు అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆన్లైన్ టెస్ట్ అనేది మనకు కేవలం తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ap తెలంగాణ వాళ్ళు ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. సెంటర్ మాత్రం రెండు రాష్ట్రాలకు సంబంధించి కేవలం మనకు హైదరాబాద్ లోనే ఉంది అని గమనించండి. ఇక చూసినట్లయితే list of subjects for the online screening test at P G T లెవెల్లో ఎలాంటి సబ్జెక్ట్స్ ఉన్నాయి అనేటటువంటి అంశాలని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, మనకి ఇక్కడ కెమిస్ట్రీ కానీ, ఎకనామిక్స్ కానీ, జాగ్రఫీ, హిందీ, హిస్టరీ, సో ఈ మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్, సో ఈ విధంగా మొత్తం మరి సబ్జెక్టులు ఉన్నటువంటి అన్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో పోస్ట్ చేస్తాను. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి, చూసే ప్రయత్నం చేయండి. చాలా మీకు క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అలాగే చూసినట్లయితే minimum qualifications for teachers in army public schools అన్నట్టుగా పీజీటీ లెవెల్లో ఏమేమి ఉండాలి, ఏ సబ్జెక్టుకు ఏ క్వాలిఫికేషన్ ఉండాలి ఏందన్నట్టుగా కూడా ఇక్కడ క్లియర్ గా ఇవ్వడం జరిగింది. మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే చూసినట్లయితే మనకు ఇంకా కూడా ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే సిలబస్. సార్ సిలబస్ కి సంబంధించి మనం ఎలాంటి బుక్స్ చదవాలంటే గనక ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుకుంటే సరిపోతుంది. ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి చదవండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్కులు వస్తాయి. ఇక్కడ చూడండి, మనకు టూ హండ్రెడ్ మార్క్స్ కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే ఉంటుంది. మినిమం మూడు గంటలు మీకు టైం అయితే ఉంటుంది అనమాట. మల్టిపుల్ చాయిస్ లోనే ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ మనకు చూసినట్లయితే సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. నేషనల్ లెవెల్ కరెంట్ అఫైర్స్ అని చెప్పేసి, ఇంటర్నేషనల్ ఈవెంట్స్ అని చెప్పేసి, తర్వాత మనకు పెడగాగి సైకాలజీకి సంబంధించినటువంటి R T N E P twenty twenty N C F two thousand five కి సంబంధించినటువంటి కానీ, తర్వాత ఎన్సీఈఆర్టీ బుక్స్ ఇక్కడ చదవమని చెప్తున్నాడు. ఎన్సీఈఆర్టీ బుక్స్ మీరు పిఆర్టీ వాళ్ళైతే గనక ఫస్ట్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు చదవండి. అలాగే టీజీటీ పీజీటీ వాళ్ళైతే గనక సిక్స్త్ టు టెన్త్ క్లాస్ వరకు ఎన్ ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుకుంటే సరిపోతుంది. ఇక దీనికి సంబంధించినటువంటి సిలబస్ అంతా కూడా ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు. మీరు పీడిఎఫ్ లో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. హైదరాబాద్ సెంటర్ మాత్రమే ఉన్నది, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. హైదరాబాద్ సెంటర్ మాత్రమే ఉన్నదని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క టెస్ట్ ఏదైతే ఉందో ఈ OST టెస్ట్ అనేది ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి నిర్వహిస్తారు. మనకు ఎప్పుడైతే అంటే నెక్స్ట్ ఇక నోటిఫికేషన్ అంటే వేకెన్సీస్ రాబోతున్నాయి అన్నటువంటి టైంలో ఈ యొక్క టెస్ట్ OST టెస్ట్ అయితే ఆర్మీ పబ్లిక్ స్కూల్ వాళ్ళు నిర్వహిస్తారు. ఇందులో మనకు వచ్చినటువంటి స్కోర్ కార్డులో వచ్చినటువంటి మార్కులను బట్టి తర్వాత జాబ్స్ పడినప్పుడు అప్లై చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు ఈ యొక్క జాబ్కి అయితే ఖచ్చితంగా అప్లై చేసుకుని ఎగ్జామ్ అయితే రాయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే గనక కింద కామెంట్ రూపంలో అడిగేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.